షోని స్టార్ట్ చేసే ముందు మన జడ్జి గారిని ఇన్వైట్ చేసేద్దామా?
ఇంతకీ ఎవరు సార్ ఎంగ వెంకట్రావు?
ఎరా అడ్డగాడిద నువ్వా?
నేను సార్ని పిలిచారా, నువ్వు వచ్చావు?
సారు గీరు కాదు, నీకు మెట్టు దెబ్బలు ఇరుగుతాయి, మెట్టు దెబ్బలు ఇరుగుతాయి.
ఒరే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివా పశువా? పనికి మాలిన.
సారీ అండి, ఎదవనండి నేను గూడు చెట్టు ఎదవనండి.
ఏమే నిన్న నేను ఎంతగా మొత్తుకొని చెప్పి
ఎందుకో
పిల్లడు రొట్టెగా రొట్టెగా అని పిలుచాని.
చాలా సెకలు ఉన్నారా నీలో.
పిలుస్తా, ఆగరా, ఆగదా నీకు?
రే చూసావా?
ఆగదా నీకు? ఆగదా నీకు? ఆగదా నీకు?
నీకు కూడా అది బూతులాగా వినిపిస్తుందా?
చూసావారా, ఒక చిన్న పిల్లోడిని కూడా వదిలిపెట్టట్లేదు.
మళ్ళీ ఇన్ని ఇన్ని ఆడెత్తుక్కున్నారా?
ఏం నీకి?
ఏం రా?
కమ్మలించుతా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
కమ్మలించుతా.
చాలే, నీకు ఒక దండం.
పా పా అమ్మే పాపరదాన్ని ఉండవు.